ఇప్పుడు మీరు ఇంకా చాలా మంచోళ్ళండి. మొన్న ఆదిమూలం ఒక ఆయనే ఉన్నారండి. ఆదిమూలం అంటే టీడీపీ ఎమ్మెల్యే గారు ఒక అమ్మాయిని ట్రాప్ చేయడంలో అన్ని కూడా
చూసాను. ఆ న్యూస్ అంతా చూసాను.
ఆ వీడియో చూసారా? వీడియో ఏమైనా చూసారా? మీకు ఏమైనా వచ్చిందా వీడియో?
చూసాను. చూసాను. ఆదిమూలం గారివి అన్ని చూసాను వీడియోస్.
కానీ అంటే అమ్మాయిని రికార్డ్ చేయడం, సస్పెండ్ చేయించడం అన్నీ ఏంటంటే చాలా బాధాకరమైన విషయాలండి. రాజకీయ నాయకులు ఎందుకు?
ఏండి తప్పు అది కూడా నాకేమనిపించిందంటే తను వాళ్ళని అలా బ్లాక్ మెయిల్ చేసి టార్గెట్ చేసి ఆ ట్రాప్ చేశారని అనిపిస్తుందండి. ఖచ్చితంగా ఒక అమ్మాయిని అబ్బాయి ఇది లేకున్నా ఏ అమ్మాయి అబ్బాయి ఎక్కడికి వెళ్ళిపోరండి.
మీకేమంట
అది ఖచ్చితంగా అది పాలిటిక్స్ ఒక పార్ట్. నేను అదే అంటాను, రాజకీయాలకి ఎప్పుడు పర్సనల్ లైఫ్ కి ఎవరికి సంబంధించ పట్టకూడదు. ఎందుకంటే ఖచ్చితంగా రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అవుతాయి తప్పితే ఎవరు బలవంతంగా ఎక్కడికి వెళ్ళి ఏమీ చేసేయలేరు కదా. అది ఖచ్చితంగా అతన్ని ఆమె ట్రాప్ చేసిందని నేనైతే ఖచ్చితంగా చెప్తాను. అది 100% ట్రాప్.
ఎందుకంటే ఆవిడ అక్కడ 100% ఆవిడ ఆ వీడియోలు చూస్తుంటే చాలా ఇష్టంగా చేస్తున్నట్టు. మీరు చూసే ఉంటారు, మీరు కూడా చూసే
ఖచ్చితంగా తను అలా ట్రాప్ చేసిందండి. ట్రాప్ అయితే చేసింది.
ట్రాప్ చేసింది ఆయనకి ఎలా కావాలంటే అలా చేసి పెడుతుంది అంతాను చక్కగాను.
అంటే ఖచ్చితంగా ఇది ట్రాపే.
మళ్ళీ
అది ఖచ్చితంగా ట్రాప్. అందుకే అంటున్నాను పర్సనల్ లైఫ్ కి పొలిటికల్ లైఫ్ కి సంబంధం లేదు, ఖచ్చితంగా ట్రాప్.
అది ట్రాప్. పాపం దాంట్లో ఆయన ఇరుక్కుని పోయారు. ఆయన అభిమానులు అందరూ కూడా చాలా మధ్యలో పాట పాడండి మేడం, ఏమైనా ప్లాన్ చేయండి, ప్లాన్ ఒక మంచి పాట కానీ డైలాగ్ కానీ.
డైలాగ్స్ ఏమీ లేవండి.
డైలాగ్ అంటే సీను గారు భోజనం చేయక మీ మీద అలిగారు అనుకోండి, కొద్దిగా బతిమలన్నట్టుగా అడగాలి. నేను చెప్పిన ఇందాక వాసు అని, అలాగా మీరు ఏదైనా చెప్పండి సరదా. శ్రీనివాస్ గారు అంటే మీరు
శ్రీనివాస్ గారు ఎప్పుడు అలగరు. శ్రీనివాస్ గారు ఎప్పుడు అలగరు.
కాదండి, ఇది యాక్షన్ సినిమాలో హీరో మీ ఇష్టం అని అన్నారు కాబట్టి యాక్షన్ అని ఊరినే మీకు డైలాగ్ ఇస్తాను. నేను డైరెక్టర్, నేను డైరెక్టర్ గారు చెప్పినట్టు మాట వినాలి హీరోయిన్ గారు. అయితే నేను డైలాగ్ ఇస్తాను మేడం, ఆయన మీ మీద అలిగి ఏదో సరదా అంటే లేదా ఆయనకి ఏదో బయట ఇష్యూ కోపం వచ్చేసి అలిగి భోజనం చేయకుండా వాళ్ళు కూర్చున్నారు, కోపంగా ఉన్నారు. మీరు చెప్పాలన్నమాట భోంచేయమని. ఇందాక చెప్పాను కదా, వాసు భోంచే వాసు అనే టైపులో మా గుంటూరు ఒక ఆవిడ చెప్పిందని చెప్పాను కదా. అలాగా మా శ్రీనివాస్ గారు అయితే మీరు ఏమంటున్నారు, రాజా అంటున్నారా?
రాజా
రాజా, రాజా భోంచే, అది ఎలా చెప్తారు ఆ డైలాగ్ని?
రాజా భోంచేయండి రాజా, ప్లీజ్ రాజా భోజనం చేయండి అంట.
అది అప్పుడు ఆయన వద్దు నాకు వద్దు ఇలా అంటున్నారు అనుకోండి, నాకు వద్దు అది కాదండి అలా చెప్తారు కదా.
అది కాదు రాజా, టైంకి తినకపోతే హెల్త్ పాడైపోతుంది కదా, ప్లీజ్ మీరు భోజనం చేయాల్సిందే ఖచ్చితంగా అని చెప్తాం. ఏముంది?
చాలా బాగా చెప్పారండి. అంటే ఏం లేదు, నిజంగా కెమెరా ముందు అయితే ఆ డైలాగ్ వచ్చేస్తుందిలేండి. ఇప్పుడు మీరు కొద్దిగా అదే కొద్దిగా ఏళపళంగా తీసుకుంటున్నారు కానీ నిజంగా కెమెరా ఆ డైలాగ్ అని చెప్పినప్పుడు నిజంగా ఇన్వాల్వ్ అయినప్పుడు వచ్చేస్తుంది. వెబ్ సిరీస్ కానీ ఇవన్నీ కూడా యాక్ట్ చేయండి మేడం. నిజంగా అదొక
లేదు, నేను ఇంతవరకు నేను ఎక్కడ యాక్ట్ చేయలేదండి.
మూవీ తీసాను అంతే, ప్రొడ్యూస్ చేశాను అంతే.
మీరు ఇప్పుడు మా దువ్వాడ శ్రీనివాస్ గారు తప్ప ఇంకెవరన్నా మీరు చాలా అందంగా ఉన్నారు, మీ హస్బెండ్ కూడా అనుంటారు, పెళ్ళైన మొదలు అనుంటారు. ఆయన కాకుండా ఇంకెవరన్నా మీ కాలేజీ టైంలో అన్నారండి ఎవరన్నా? మీ స్టూడెంట్ అంటే క్లాస్మేట్స్ వాళ్ళందరూ ఉంటారు కదా. ఇప్పుడు ఎలా ఉన్నారంటే ఒక 10 years back, 20 years back అద్భుతంగా ఉండి ఉంటారండి నాకు తెలిసినంత వరకు.
<laughs>
మా రాజా గారు ఇంత అంటే మీరు ఇష్టపడుతున్నారంటే కారణం అదే. మీరు ఎప్పుడు కూడా ఇలాగే ఉంటారండి.
అలా ఏం లేదండి.
మా తెలుగు రాష్ట్రాల హేమమాలిని అంటాను నేను మిమ్మల్ని. మరి రాజా గారు శ్రీనివాస్ గారు ఏమంటారు నాకు తెలియదు, కానీ వింటున్నాను కదా, మీరు మా తెలుగు రాష్ట్రాల హేమమాలిని. ఆవిడ ఎంత ఏజ్ వచ్చినా అలాగే అందంగా ఉంటారండి, శ్రీదేవి గారి లాగా.
అవును, హేమమాలిని, రేఖ గారు వీళ్ళు ఎంత ఏజ్ వచ్చినా 50s లోకి వచ్చినా సరే చాలా బాగుంటారు వాళ్ళంతా.
మీ క్లాస్ అవును, 50s కాదండి 80s వచ్చినా అలాగే ఉంటారు వాళ్ళు.
అలాగే ఉంటారు వాళ్ళు.
అవునవును.